హలో మూవీ లవర్స్, నమస్తే. Welcome to Cine Dawat. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బాక్సాఫీస్ వార్ ముగిసింది. హిట్లు ఫ్లాపులు ఏంటనేవి తేలిపోయాయి. కానీ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ ఏంటో తెలుసా? మన హీరోల పారితోషికాలు, అంటే రెమ్యూనరేషన్స్. ఏ సినిమాకి ఏ హీరో ఎంత తీసుకుంటున్నారనేది ఫుల్ టాపిక్గా మారింది. సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా మన స్టార్ హీరోలు మాత్రం గట్టిగానే వెనకేసుకున్నారు. మన ప్రభాస్ గారు తన రాజాసాబ్ సినిమాకి ఎంత తీసుకున్నారు? ఇక మన మెగాస్టార్ చిరంజీవి గారి లెక్కలేంటి? రవితేజ అన్న, నవీన్ పోలిశెట్టి గారి రేంజ్ ఏంటి? సోషల్ మీడియాలో లీక్ అయిన ఆ షాకింగ్ ఫిగర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా pan India rebel star Prabhas గారు. రాజాసాబ్ సినిమా బడ్జెట్ దాదాపు నాలుగు వందల కోట్లని టాక్. ఇందులో ప్రభాస్ గారి పారితోషికమే సింహభాగం అంట. అంటే నిజంగా కూడా ఇది ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్. ఈ సినిమా కోసం ప్రభాస్ గారు దాదాపు ఎనభై నుండి వంద కోట్లు తీసుకున్నారట. సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా ఈ రేంజ్ రెమ్యునరేషన్ అంటే అది కేవలం ప్రభాస్ గారి కటౌట్కి ఉన్న క్రేజ్ మాత్రమే. ఇక మనం మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన విషయానికి వస్తే, ఆయన ఈ సినిమాకి అంటే మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమాకి రెమ్యునరేషన్ తీసుకోలేదట. షాక్ అవ్వకండి, ఆయన రెమ్యునరేషన్ బదులుగా లాభాల్లో వాటాలు అడిగారు. అంటే ప్రాఫిట్ షేర్ తీసుకున్నారని కూడా టాక్ ఉంది. అంటే నాన్ థియేట్రికల్ రైట్స్, ఓటీటీ ఇంకా శాటిలైట్, ఇంకా కలెక్షన్స్లో షేర్, ఇలా కలుపుకుంటే బాస్కి దాదాపు అరవై నుండి యాభై కోట్లు ముట్టి ఉండవచ్చని కూడా ట్రేడ్ వర్గాలు అంచనా ఉంది. ఇక రవితేజ అన్న అలాగే యంగ్ హీరోస్ గురించి మనం మాట్లాడుకుంటే, ముందుగా మాస్ మహారాజా రవితేజ అన్న భర్త మహాశయులకు విజ్ఞప్తి కోసం దాదాపు ఇరవై ఐదు కోట్లు ఛార్జ్ చేశారట. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా రాజా మినిమం గ్యారంటీ ఇస్తారు కాబట్టి ప్రొడ్యూసర్స్ హ్యాపీనే. ఇక మన Naveen Polishetty అనగనగా ఒక రాజు కోసం ఎనిమిది కోట్లు, అలాగే శర్వానంద్ అన్న కూడా నారి నారి నడుము మురారి అనే సినిమాకి పది కోట్లు తీసుకున్నారని సమాచారం ఉంది. సో ఇదండి ఆ సినిమాల హీరోలు తీసుకున్న రెమ్యునరేషన్. ప్రభాస్ గారు తీసుకున్న నూట యాభై కోట్లతో ఒక మీడియం రేంజ్ సినిమాని పదిసార్లు తీసేయచ్చు. మరి మీరేమంటారు? సినిమా హిట్ అవ్వకపోయినా హీరోలు ఇంత భారీ రెమ్యునరేషన్స్ తీసుకోవడం కరెక్టేనా? దీనివల్ల ఇండస్ట్రీకి నష్టమా లాభమా? మీ అభిప్రాయాలని కింద కమెంట్ సెక్షన్లో పంచుకోండి. సో ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన సినీ దావత్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.